నికోబార్ ప్రజలు తనకు ఓటేయలేదని, వారికి గడ్డు రోజులు మొదలైనట్టేనని అక్కడి ఎంపీ విష్ణుపాద రాయ్ బెదిరింపులకు దిగారు. యాదవులు, ముస్లింలు తనకు ఓటు వేయనందున వారి కోసం పనిచేయనని జడ్యూ ఎంపీ దేవేష్ చంద్ర ఠాకూర్ చేసిన వ్యాఖ్యలపై వివాదం నడుస్తుండగా, తాజాగా అండమాన్ నికోబార్ దీవుల నుండి కొత్తగా ఎన్నికైన బీజేపీ ఎంపీ విష్ణుపాద రాయ్ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో తనకు ఓటు వేయని వారిని బెదిరిస్తూ అండమాన్ నికోబార్ దీవుల నుండి కొత్తగా ఎన్నికైన బీజేపీ ఎంపీ ప్రసంగానికి సంబంధించిన వీడియో వైరల్ కావడంతో వివాదం చెలరేగింది. అయితే తన వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారని ఎంపీ పేర్కొన్నారు. ఎంపీ తన ప్రసంగంలో ఇలా అన్నారు: లోగో కా కామ్ హోగా, పురా హోగా, లేకిన్ జిన్ లోగోं ने हमको वोट नहीं दिया ఉన్కా క్యా హోగా సోచ్ లేనా. ప్రజల పని జరుగుతుంది, కానీ మనకు ఓటు వేయని వారి గతి ఏమవుతుందో ఆలోచించాలని అన్నారు. నికోబార్ పేరుతో మీరు డబ్బులు తీసుకుంటారు, మందు తాగుతారు, ఓట్లు మాత్రం వేయరు. జాగ్రత్త, మీకు గడ్డు రోజులు ప్రారంభమైనట్టే. మీ భవిష్యత్తు ఎంత మాత్రం ఆశాజనకంగా ఉండదు అంటూ బీజేపీ ఎంపీ ఓటర్లను హెచ్చరించారు.